గురుగారు నమస్కారం.
నమస్తే నమస్తే ప్రసాద్, చెప్పు. I think first time చేస్తున్నట్టున్నాం మనం. ఇన్నాళ్ళ నుంచి సంబంధ అనుబంధాలు ఉన్నప్పటికీ ఫస్ట్ టైం చేస్తున్నట్టున్నాం.
ఏదో గురువుతో గురువుతో ముఖాముఖి అనుకుందాం,
రైట్, ముఖాముఖి
ఎందుకంటే we are sailing in the same wind, against the wind and sailing in the same boat.
against the correct,
అంటే ముఖ్యంగా మనం ఇక్కడ ఈ పులివెందుల, నెక్స్ట్ ఒంటిమిట్ట ఎలక్షన్స్ ఇవన్నీ చూస్తుంటే ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క రోల్ అండ్ ఓవరాల్గా Rahul Gandhi డెవలప్మెంట్స్ ఇవన్నీ మనం ఒకసారి చర్చిద్దాం అనిపించింది సార్.
good, interesting topic.
అంటే మనము చిన్నప్పటి నుంచి చదువుకుంటాం చూడండి, పండగ వెళ్ళి పాసినాడను, లేకపోతే నాకు తెలివి వచ్చినప్పుడే నిద్ర లేచినప్పుడే సూర్యుడు ఉదయించాలన్నట్టు ఈ Rahul Gandhi చర్య మీకు అలా అనిపించట్లేదు. ఇక్కడ మీరు నేను మా చింత రాజశేఖర్ లాంటి వాళ్ళు అందరూ మన స్థాయిలోనే బుర్రలు బాదుకుంటున్నాం ఈ ఎలక్షన్ కమిషన్ చేసిన దాష్టికం మీద.
అవును, correct, you are right.
And తర్వాత ఓట్ ఫర్ డెమోక్రసీ అన్న వాళ్ళు ఎలక్షన్ అయిన వెరీ స్పాంటేనియస్ టైంలోనే they reacted very wildly and they given beautiful note to the respective election commission and as well as to the respective courts.
With respect to Maharashtra elections and as well as Haryana elections చాలా సీరియస్గా ఇచ్చారు వాళ్ళు.
Yeah,
ఆ స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ చూసి దిమ్మ తిరిగిపోయింది ప్రసాద్ గారు నాకు.
అంటే మీరు నిన్న ఒక డిబేట్ నాకు ఏదో వచ్చిన ప్రస్తావనలో మీరు ట్వంటీ ఏ ఫార్మేట్ అడుగుతున్నారు, నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
అదేవిధంగా
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గమనించండి సార్, అంటే ప్లీజ్ క్లియర్ the air అన్న దాంట్లోనే మన ఇద్దరు పిచ్చబట్టి ఉండాలి.
గో హెడ్,
ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, Rahul Gandhi వాళ్ళ సంవత్సరం తర్వాత పద్నాలుగు నెలల తర్వాత నిద్ర లేచాడు, సంతోషం. నిద్ర లేచినప్పుడు ఉభయ సభలు అపోజిషన్ చాలా బెంచ్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
స్ట్రాంగ్గా ఉంది.
ఎందుకంటే అటానమస్ బాడీగా ఉన్న ఈ తెలుగు ఈ ఎలక్షన్ కమిషన్కి ఆ రోజు మీరు గమనించట్లేదు, ఇదే కాంగ్రెస్ ఇదే బీజేపీ చేతులు కలిపేసే కదా.
అవును
ఉన్న పలానా శాసన్ గారు కాకుండా ఇంకో ఇద్దరు ఉండాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కోతాడడానికి తెర వేదికని తెర లేపింది వీళ్ళే కదా.
అవును, వీళ్ళు లేపారు,
మరి అలాంటప్పుడు ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఒకరికి అనుగుణంగా ఉందని చెప్పి వీళ్ళిద్దరు చేతులు కలిపి మాట్లాడతారు, చేతులు ఎడ తీసుకుని మాట్లాడుతున్నారు. ఎందుకంటే Rahul Gandhi దగ్గర డిఫరెంట్ యాడ్ స్టిక్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ మీద ఇప్పటిదాకా మాట్లాడలేదు.
మాట్లాడలేదు. చాలా దారుణం కదా అది.
మహారాష్ట్రలో వాళ్ళకి అలాగే డెంట్ పడిన తర్వాత కూడా, టింకు వాచిపోయిన తర్వాత కూడా శవయాత్రలు చేసినప్పుడు కూడా నిద్రపోయాడు. ఇప్పుడు ఈ తెలుగు తెచ్చుకోవడం వల్ల ఒక ఆర్టికులేట్ చేసి ఇంగ్లీష్లోను నాలుగు డెమాన్స్ట్రేషన్లు ఇస్తే మా చింత రాజశేఖర్ ఉన్న తెలివితేటలో పదో వంతు కూడా లేవని ఖచ్చితంగా చెప్పగలను.
You are right.
గట్టి చెప్పండి సార్ మీరు కూడా,
నాకు అలాగే అనిపించింది.
ఎందుకంటే మీరు నాకు మీరు చింత రాజశేఖర్
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ జరిగినప్పుడు twelve point five four percent ఓట్లు ఎక్కువ వచ్చాయి
అవును
అనే కామెంట్ తెలిసినప్పుడు ఇంచుమించుగా యాభై లక్షల ఓట్లు అనేటువంటివి ఎక్కువ వచ్చాయి,
యాభై నాలుగు లక్షలు
యాభై నాలుగు లక్షలు అన్నప్పుడు మరి Rahul Gandhi ఏం చేస్తున్నాడు? ఆంధ్రప్రదేశ్ని అడ్డగోలుగా ఇరవై నిమిషాలు విభజించింది వీళ్ళిద్దరు కలిసే కదా.
ఇద్దరే కదా మెయిన్ కల్పిట్స్ ఇల్లే కదా
ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలని రాజ్యసభలో మన్మోహన్ సింగ్ గారు ప్రకటించినటువంటి దానికి కూడా విలువ కూడా చెత్తబుట్టలో వేసింది కూడా వీళ్ళిద్దరే కదా.
అంతే.
మరి అలాంటప్పుడు వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు Rahul Gandhi ఎందుకు అడగడం లేదు? ఆంధ్రప్రదేశ్ కనపడలేదు ఆయనకి. ఒకప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మూలకంగానే కదా మా పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు.
ఇంతకన్నా
ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండద్దా వీళ్ళకి?
I'm sorry to use this word Prasad.
ఇదొక ఎత్తు. ఏ లేదు సార్, ఖచ్చితంగా సార్, బుద్ధిగా లేనప్పుడు బుద్ధిగా లేదనే చెప్పాలా, ప్రజలకు కూడా చెప్పాలా. నేను ఒకటే విషయం చెప్తా సార్, మీరు ఇదే శాసన్ గారు ఒక సూపర్లేటివ్ డిస్క్రిషన్స్ ఎలక్షన్స్ ఇలా జరగాలి అని మనకు ఒక వీటో పవర్ చూపించినప్పుడు వీళ్ళిద్దరికి అసలు కడుపుకి కంటగింతకి అయిపోయి కడుపుకి తల్లారక ముగ్గురు ఇద్దరు నెత్తికెత్తిన నిద్రపోలేదు వీళ్ళు, వీళ్ళిద్దరే కదా.
వీళ్ళిద్దరే
అంటే ప్రతి కల్ప్రిట్ సిచ్యువేషన్స్లోనూ డెమోక్రసీని కూని చేయడానికి వీళ్ళిద్దరే ఉంటారు, ఇద్దరు కలిసే ఉంటారు.
ఇద్దరు కలిసిపోతారు, కలిసే ఉంటారు ఇద్దరు.
ఇది ప్రజలకు తెలియాలి.
ఇది తెలియాలి ప్రజలకి. ఆంధ్రప్రదేశ్ విభజన అనేటువంటిది ఇద్దరు కలిసే చేశారు. ఆ రోజు యాక్చువల్గా పార్లమెంటు సఫిషియంట్ క్వారం లేదు.
అవును,
క్వారం లేకుండా ఎట్లా చేస్తారు వీళ్ళు? పోనీ చేసావు బాగానే ఉంది, ఆర్టికల్ త్రీని అడ్డం పెట్టుకొని చేసావు బాగానే ఉంది, ఆర్టికల్ ఫోర్లో ఉన్న నువ్వు చదువుకోవా?
మేము ఎందుకు చూద్దాం, మేము ఎందుకు చూద్దాం, ఎవరితో ఎవరు.
చదివించాలి, మనకు ఓటు హక్కు ఇచ్చింది అందుకే. కానీ ఇప్పుడు ఆ ఓటు హక్కును కూడాను కాళ్ళ రాశారుగా.
అదే ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని
అదే పులివెందుల్లో చూడవా మరీ అన్యాయం అండి, మన అన్యాయమయ్యా ప్రసాద్ అది.
సార్ సార్ ఒక్కసారి మీరు
అరే ఇక్కడ నాకు ఈ బూత్లో ఈ బూత్లో నాకు ఓటు ఉంటే నువ్వు పోయి పక్క ఊళ్ళో పోయి ఓటే అనేసి అంటే ఏమి న్యాయమయ్యా, నాకు అర్థం కాదు అది.
సార్, ఎలక్షన్ కోడ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ డిస్కషన్స్ ఉంటాయి పోల్ బూత్లు మార్చడానికి. మీకున్న నాకున్న పరిజ్ఞానాలు చెప్పండి ఒకసారి.
ఉండదు
తర్వాత మనం సాధారణంగా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల వలన ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వంలో కాదు కాదు ఉండండి ఒకసారి, విద్య వైద్య ఆరోగ్యం అన్న దగ్గర నా ఓటు కూడా నా ప్రాంతంలోనే ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితి డెమోక్రసీకి తీసుకొచ్చారు వీళ్ళు.
ఉండదు. ఇవన్నీ ఎత్తి ప్రాసలు ప్రాకులాట ప్రసాద్ అది.
ఇదే ఎలక్షన్ కమిషన్ చేస్తున్న నిర్వాహకం
అలా అలాగే కనపడుతుంది మీకు. అమెరికాలో ఎలక్షన్స్లో ఎలా ఉంటుందో తెలిసిన, వాళ్ళు సెనేట్ మెంబర్స్ని వాళ్ళే ఎన్నుకోవడమే కాదు, ఆ ఏరియాకి సంబంధించిన జడ్జి ఎవడు ఉండాలి కూడా వాళ్ళే ఎన్నుకుంటారు.
అంతే.
ఆ ఏరియాలో ఉండేటువంటి యూనివర్సిటీలో ఉండేటువంటి వైస్ ఛాన్సలర్స్ పొజిషన్లో ఉండే వాళ్ళని ఎవరు ఎన్నుకోవాలనేది కూడా ఓటు హక్కు వాడికి ఉంటుంది.
అది ఇక్కడ ఇక్కడ గవర్నర్ కూడా మెటా కబురు విని గవర్నర్ రిజిస్ట్రార్ని అపాయింట్ చేస్తాడు.
మరి ఇండియాలో లేదే. ఇంక నువ్వు గవర్నర్ గారి సంగతి ఏం చెప్తావు బాస్?
దేనికది తపాసు పంతులు అంటారు
అది గవర్నర్ చేత కూడాను తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్కు అప్పు అని చెప్పి పచ్చాబద్ధం చెప్పించారుగా.
సార్.
ఇంక అంతకంటే దారుణం ఏంటి?
ఇంకోటి మీరు ఇంకోటి చిన్న విషయం ఇందులో మీరు ఒకటి గమనించండి, ఇది ప్రజలకు కూడా తెలియజేయండి. Election commission independent body.
Correct,
మొన్న ఈ ఎలక్షన్ అవకతవకల మీద ఎస్ఓపి ఒకటి ఇచ్చింది సుప్రీంకోర్టు. అంటే ఒరిజినల్ ఎస్ఓపిని వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. సుప్రీంకోర్టు ఎస్వీపీ కూడా వైలేట్ చేశారు.
అవును,
అప్పుడే కదా సార్ వీళ్ళు సారీ చెప్పారు వీళ్ళు.
కరెక్ట్
అలాగే ఇక్కడ రజిత్ కుమార్ తెలంగాణ ఎలక్షన్స్లో ఇరవై ఐదు లక్షల డెబ్బై వేలు ఓట్లు ఎత్తేసాడు, అప్పుడు కూడా సారీ చెప్పాడు కదా.
కరెక్ట్, సరే చెప్పారు,
ఈ తెలివితేటలు Rahul Gandhi కి లేవా సార్? వీళ్ళు సారీ చెప్పి తప్పించుకుపోతారు, ఏమీ చేయలేము అన్న దగ్గర బోత్ హౌసెస్లో స్ట్రాంగెస్ట్ అపోజిషన్గా ఉన్న వీళ్ళు ఎలక్షన్ కమిషన్ని పార్లమెంట్ హౌస్కి పిలిపించుకోలేరా?
డెఫినెట్గా చేయొచ్చు.
మరి అది చేయకుండా
వీళ్ళకు ఉన్నటువంటి అధికారాలను వీళ్ళు సద్వినియోగం చేసుకోలే చేసుకోవడం లేదండి ప్రసాద్ గారు.
అది చేయవలసి ఉండి చుట్టూ ర్యాలీలు తీస్తాము ఎలక్షన్ కమిషన్ దాకంటే.
ఎందుకయ్యా అనవసరంగా ఈ ర్యాలీలు పాడు పచ్చిపద్దలు? నేను జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా నేను అదే చెప్పాను, let the people also know it. Prasad గారు, మీరు రాష్ట్రపతి భవన్ ముందు నిరాహార దీక్ష చేయండి. ఢిల్లీలో పన్నెండు లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఓటు హక్కు అనేటువంటిది అక్కడే ఉంటుంది.
ఉన్నాయి,
కొంతమంది ఇక్కడికి వచ్చి ఓటు వేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. విత్ ఇన్ అవి రెండు దిక్కులు ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు.
రెండు దిక్కులు ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
విత్ ఇన్ వన్ అవర్లోనే లక్ష మంది వస్తారండి మీకు. That itself is a moving force అవుతుంది మీకు. మీరు చేయండి ఆ పని అంటే ఈ పద్నాలుగు నుంచి నేను చేయను చేయలే. సరే, ఏదో మనం సామెత చెప్తారు సార్, బీ లేట్ దాన్ని ఎవరు అన్నట్టు Rahul Gandhi ఏదో టేకప్ చేశాడు, దానికి అందరూ సపోర్ట్ చేయాలిగా.
ఏం చేశాడు? ఇది పనికిమాలిన సార్ ఒకటి గుర్తుంచుకోండి, ఐదు రాష్ట్రాలకు జరిగిన అవకతవకల మీద గలం వినిపించిన Rahul Gandhi ఇవాళ నిద్ర లేచి పని చేస్తుంటే అందరూ నిద్ర ఇప్పుడే లేగాలంటే ఎలాగుంటుంది?
అది
They they are fighting and there. నిన్న ఇవాళ ఎలక్షన్ కమిషన్ డెవలప్మెంట్స్ చూడండి, మీరు ఏదైతే అర్జీలు పెట్టుకున్నారో రీకౌంటింగ్లకిను కొన్ని పోలింగ్ బూతుల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఉన్న దగ్గర డిపాజిట్ చేసిన డబ్బులు వెనక్కి తీసుకోవడం అని చెప్తారు.
మరీ అన్యాయం కదా.
మరి ఎంతకన్నా పైసా ఇంకేముంటుంది సార్?
మన ఎలక్షన్ కమిషన్ ఎంత దరిద్రంగా పనిచేస్తుందంటే Prasad, let me tell you very frankly, Seshan గారు ఉన్నప్పుడు అసలు ఎలక్షన్ అనేటువంటిది ఎలా జరగాలి, గోడ మీద కనుక నేను కనుక నా క్యాండిడేట్ నేను అయ్యిండి నా పేరు కనుక రాసుకుంటే నేను ఓడినా సరే గెలిచినా సరే మళ్ళీ ఆ గోడకు నేను వైట్ వాష్ చేయించాలి, ఉన్న రంగు వేయించాలట. అది రూలు, అది ఎవరికి తెలియదు.
రూలు.
ఆయన వచ్చిన తర్వాత ఇలాంటి సంస్కరణ అనేది చాలా తీసుకొస్తే వీళ్ళు వీటన్నిటిని అడ్డగోలుగా వైలేట్ చేశారు. ప్రోగ్రాం రాయడం ఎంతసేపు ప్రసాద్, అది హాఫ్ అన్ అవర్లో రాసిస్తాను నేను ప్రోగ్రాము, నాకు ఎట్ట కావాలంటే నేను అట్ట చేసుకోగలను.
సరే మరి ఏం చేయగలిగారు? ఇప్పుడు అది చేస్తే ఆ ఎస్ఓపి గౌరవ సుప్రీంకోర్టు అడిగింది ప్రూవ్ చేయలేకపోయారు.
మరి అదొక్కటే కాదబ్బా, అది వాళ్ళు ఎంత విచిత్రంగా ఉందో చూడండి. అది ఆధార్ కార్డు ఇచ్చింది government of India,
Government of India కదా, ప్రైవేట్ వ్యవస్థ.
ప్రైవేట్ వ్యవస్థ ఇచ్చారు, దేశవ్యాప్తంగా అప్రూవ్ చేస్తున్నారు. ఈవెన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో కూడా నా ఐడెంటిటీ కనుక కావాలంటే
మనకి గతి లేక మన జడ్డితనంగా ఇంకొక నిదర్శనం అది.
అది
ఎందుకంటే మనకి PAN card, bank passbook, driving licence, మీరు ఇంకేదైనా ఇంక్లూడింగ్ ఏదైనా సరే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ అథెంటికేటివ్ గవర్నమెంట్ అథారిటీస్ ఇస్తుంటే ఈ పనికిమాలినోడు ఎవడో బుద్ధి తక్కువ ఆలోచన, విపి సింగ్ లాంటి వాడు ఉండి వాడు తెలుసు కదా దేశానికి ప్రధానమంత్రి చేసినాడు, అలాంటి వెదవకు వచ్చిన ఆలోచన ఈ ఈ ఆధార్ కార్డు.
తెలుసు ఆధార్ కార్డు. సరే,
దీనికి ఇంత అథెంటికేషన్ ఇస్తున్నప్పుడు దేంతో అనుసంధానిస్తారండి?
ఇప్పుడు ఆధార్ కార్డు పెడితే కానీ నువ్వు పాస్పోర్ట్ అప్లికేషన్ దాన్ని ఎంక్లోజ్ చేస్తే కానీ నీకు పాస్పోర్ట్ ఇవ్వడలా.
అసలు ఏది ఇవ్వట్లే.
కానీ ఇప్పుడు ఈసీ వాళ్ళు ఏమంటున్నారు, ఆధార్ కార్డు చెల్లదట.
అదే అదే చెప్తున్నాను, ద్వంద్వ విధానాలు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలు ఈ డెమోక్రసీలో మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు తీసుకుంటున్న బుర్ర తక్కువ నిర్ణయాలు. ఇది ప్రజలకు తెలియజేయండి.
మరి అంతేగా, అసలు ఆధార్ కార్డుని ప్రతి ఒక్కడు యాక్సెప్ట్ చేస్తాడు. పాస్పోర్ట్ కావాలన్నా నీకు ఆధార్ కార్డే ఉంటుంది, దానికి లింక్ పెట్టావు నువ్వు, నీ గ్యాస్ దానికి ఆ ఆధార్ కార్డుని లింక్ పెట్టావు, ప్రతి దానికి ఆధార్ కార్డుని లింక్ పెట్టి ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఆధార్ కార్డు మేము యాక్సెప్ట్ చేయమంటే
దానికి వెసులుబాటు ఇచ్చారు. అదే దానికి వైలేషన్ ఎలా ఇచ్చారంటే దానికి ట్విస్ట్, ఓటర్ లిస్టు నీ పేరుంటే ఆధార్ కార్డు చూపించి ఓటేసి వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే ప్రజలు జడ్డి వేదాలు కాబట్టి వీళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి ఎలక్షన్ రోజు తప్ప. మీకు ఇంకోటి చెప్తాను, Rahul Gandhi కి తెలివితేటలు లేవడానికి ఎవడో ఇచ్చి ప్రూవ్ చేయగల రాకెట్ సైన్స్. మీకు చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎలక్షన్ కమిషన్ సారీ చెప్తే సుప్రీంకోర్టు ఏం చేయలేకపోయింది. రీకాల్ సిస్టమ్ లేని ఎలక్షన్ కమిషన్, వీటి మీద కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ కూర్చుని అడుగుతాడా?
అవును.
ఇక్కడ కూర్చుని పాదయాత్ర చేసాం, ఎలక్షన్కి ర్యాలీగా మా ఎంపీలు అందరూ వెళ్ళి ధర్నా నిరసన తెలియజేసాం. ఎవడికి బాయ్ లచ్చికి సీటీ సంతకు గాజులు అంటారు. ఆ సుప్రీంకోర్టుకే
అరే ఈయన తాతగారు ఈయన తాతగారు Rahul Gandhi గారికి సంబంధించినటువంటి తాతగారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఆయన ప్రైమ్ మినిస్టర్గా చేశాడుగా, జైళ్ళల్లో ఉన్నాడుగా, శాంతియుతంగానే కొట్టాడారుగా, అందరూ కలిసే చేశారుగా. వాళ్ళ ఆదర్శాల్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకి రాలేదేంది? ఇది నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకో కానీ
దౌర్భాగ్యం సార్. పండిత పుత్ర పరమసొట్ట అని ఒక సామెత ఉంటుంటుంది. ఇలాంటి ఇవి పెట్టుకుని ఆ దానితో ఆ పీచిబుర్ర జైరాం రమేష్ గారు కూడా దిగ్విజయ్ సింగ్ లాంటి ఏళ్ళు సింగ్ కాంగ్రెస్ కొన్నంతకాలం ఈ దరిద్రం తప్పదు. మీకు ఇంకోటి చెప్తా సార్, మీకు ఇంకోటి చెప్తున్నాను.
ఎలక్షన్ కమిషన్ Prasad, they are they are not doing what they are suppose to do.
నేను అంటే ఏంటంటే ఉభయ సభల్లో ఇద్దరు కూర్చుని
వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతలు కానీ విధులు కానీ ఒక్కటి కూడా చేయట్లేదు.
చేయట్లేదు, నిర్వర్తించకపోగా బుల్డోస్ చేసుకుంటూ according to their whims and fancies convenience to the respective governments వాళ్ళు చలామణి చెందుతున్నారు.
ఇప్పుడు పన్నెండు బూతుల్లో వీవీప్యాట్లు లెక్క పెట్టండి అని ఐదు లక్షల చిల్లర డబ్బులు కడితే, I forgot his name, ఆయన పేరు ఏందో నాకు గుర్తు రావట్లేదు.
ఒకటి చంద్రశేఖర్ అండి, విజయనగరం ఎంపీ బెల్లా చంద్రశేఖర్.
ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఆయన పేరేంటో నాకు గుర్తు రావట్లేదు. I think ఒంగ ఒంగోలుకి సంబంధించిన ఆయన
ఉండండి చెప్తాను, ఇప్పుడు చెప్తాను. ఒంగోలు కండి మన పత్తలాడతాడు బాలినేని శ్రీనివాస్. ఆ లేక పార్టీ వాళ్ళే కొనేసారు, వేరే పార్టీ కొనేస్తే ఇంకా న్యాయం ధర్మం చచ్చిపోయినట్టు లెక్క.
బాలినేని శ్రీనివాసరావు. అయ్యి అదే అదే that is a different issue Prasad గారు. ఆయన ఐదు లక్షల రూపాయల డబ్బులు కట్టి పన్నెండు బూతుల్లో నాకు అనుమానం ఉంది వీవీప్యాట్లు లెక్క పెట్టండి అంటే వీవీప్యాట్ లెక్క పెట్టమంటారేంటి? పైగా తగలబెట్టేమన్నారు సుప్రీంకోర్టు అని అబద్ధాలు ఆడతారు ఏందండి? సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన జీవో ఏందో అసలు చూసుకున్నారా? గైడ్ లైన్స్ ఏందో?
సార్ మీకు ఒక మాట చెప్తా సార్, చిన్న మాట చెప్తాను. సెంట్రల్ ఎలక్షన్
ఇదిగో ఈ విధంగా ఈ విధంగా నువ్వు భారతదేశంలో ఎలక్షన్స్ పెట్టేదానికంటే కూడాను ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే కంటిన్యూగా అంటారా బాబు, దేశం మొత్తాన్ని తలా ఒక మొక్క పంచుకుంటారా బాబు అని చెప్పి చెప్తే సరిపోద్దాం అసలు.
నాకు అది కూడా ఇంకోటి మీకు సుప్రీం
పోనీ ఇంకో పని చేయొచ్చు, ప్రపోర్షనల్ రిప్రజెంటేటివ్ గవర్నమెంట్స్ పెట్టండి, భారత రాజ్యాంగంలో ఉంది. ప్రపోర్షనల్ రిప్రజెంటేటివ్ గవర్నమెంట్స్ పెట్టవచ్చు అని భారత రాజ్యాంగంలో ఉంది, అది పెట్టండి.
బెటర్ అమ్మో అచ్చచ్చ అంత పని చేస్తే ఇంకా ఆయన అంటే తెల్లచీర ఎందుకని అలాంటి పనులు చేస్తే కదా.
ఇంకప్పుడు అసలు గొడవలే ఉండవుగా,
మీకు ఇంకోటి చెప్తా సార్, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వీవీప్యాట్లు పది రోజుల్లో తగలబెట్టమని ఎక్కడని చెప్పింది ఏ ఎలక్షన్ కమిషన్ కైనా?
గొడవలే ఉండవుగా. చెప్పలేదు.
మరి మీనాకి ఎక్కడి నుంచి వచ్చింది సూపర్ డిస్కషన్?
ఆయనకి ఇంగ్లీష్ రాదండి.
ఓ
ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ కదా, మరి రాకపోతే ఎలా తగలబెట్టించాడు ఇంగ్లీష్లో సర్క్యులర్ ఇచ్చి మరి?
బరంట్
బరంట్, ఓహో ఓహో బర్ంట్ అన్న పదానికి అర్థం పరమార్థం విశిష్ట విశిష్టాత్మక పూర్వపాత్ర సమావేశం కూడా చేసాడు ఆయన.
బరంట్ అనే పదం ఉందిగా, అందుకని తగలబెట్టాడు. అది తగలబెట్టమనే చేశాడు.
బాబ్బా మన కర్మనలా దౌర్భాగ్యం ప్రజాస్వామ్యాన్ని రక్షించేవాడే భక్షకుడు అయినప్పుడు ఎవరికి మొరపెట్టుకోవాలి?
ఇంత దరి ఇంత ఈ మాత్రం సింపుల్ ఇంగ్లీష్ తెలియనటువంటి వాడిని ఐఏఎస్ ఆఫీసర్ల కింద ఎట్ట సెలెక్ట్ అవుతారో నాకు అర్థం కావట్లేదు. సరే సెలెక్ట్ అయ్యాడు, తెలివితేటలు ఉన్నాయి, సెలెక్ట్ అయ్యాడు, బాగానే ఉంది. ఆయనకు అర్థం కాలేదు. అర్థం కాకపోతే నీలాంటి వాడు నాలాంటి వాడు లేకపోతే జయప్రకాష్ నారాయణ అంటూ అడిగితే చెప్పేవాడుగా,
జయప్రకాష్ నారాయణ ఓన్లీ చాడీలు ఎచ్చుకొని కబుర్లే చెప్తారు సార్, ఇలాంటివి ఏం చెప్తారు?
ఎవరినో ఒకడిని అడిగితే చెప్పేవాడుగా.
అరే
వాళ్ళు ఇచ్చింది ఏంది అదే నువ్వు అర్థం చేసుకునేది. అది ఉన్నటువంటి దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు కూడాను దాన్ని నువ్వు యాజ్ it ఈజ్గా ఉంచాలి. ఎందుకు పెట్టారు అది?
ఉంచాలి.
ఎవరికన్నా అబ్జెక్షన్ కనుక వచ్చినట్టయితే కోర్టుకు వెళ్ళాలంటే ఎవిడెన్స్ కావాలి కాబట్టి.
ఇప్పుడు ఆల్రెడీ కోర్టుకి వెళ్ళి ఉన్నాయి కదా,
కోర్టుకు వెళ్ళేటువంటి వాటికి ఉపయోగం ఏంది? ఇప్పుడు నాకు ఎవిడెన్స్ లేదంటారు.
అది చేశారు.
వీవీప్యాట్లు వీవీప్యాట్లు తగలబెట్టేసారు కాబట్టి ఎవిడెన్స్ లేదంటారు.
నిన్న Rahul Gandhi మాట్లాడిన తర్వాత ఎలక్షన్ ఆఫీసుల్లో ఉన్న ఈ ఐదు స్టేట్లకు సంబంధించిన ఎలక్షన్ డేటా ఎత్తేసారు.
డేటానే ఎత్తేసారు. మొన్న నేను ఎత్తి నేను ఒకరోజు నేను అడిగింది అదే కదా మిమ్మల్ని, అరే బాబు నాకు ఆ ఫామ్ ట్వంటీ కనపడలేదా బాబు, ఎక్కడదో ఫార్మేట్ ఏమని అడిగింది దేనికంటే దీనికోసమే
మనం మీరు నేను కాన్వర్సేషన్ అదే కదా మాట్లాడుకుంది. ఫామ్ ట్వంటీ ఫార్మేట్ అడిగితే నేను చెప్పాను కదా రాజు మీకు, సార్ ఎలక్షన్ మీ ఓటర్ లిస్ట్ ఎత్తేసారు సార్, నీకు ఫామ్ ట్వంటీ.
వాటర్ లిస్ట్ ఎత్తేసారు. ఇప్పుడు అతను అడిగింది ఏంది, Rahul Gandhi machine readable electronic ఫార్మాట్లో నాకు ఇవ్వండి అని అడిగాడు. తప్పేం కాదుగా. ఇప్పుడు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లకు సంబంధించిన లిస్టులు మొత్తం నువ్వు ప్రింట్అవుట్ తీసుకుంటే కుదిరే పనేనా? కుదిరే పనే కాదు. బ్యాలెట్ పేపర్లు పెట్టడం మూలకంగా చాలా గొడవలు జరుగుతున్నాయి, ఇంకులు పోస్తున్నారు, బావుల్లో వేస్తున్నారు ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ తెచ్చారు, మంచిదే.
మళ్ళీ వాళ్ళిద్దరే తెచ్చారు.
మళ్ళీ వాళ్ళిద్దరే తెచ్చారు. అది చెప్తారు కదా, పనికి మాలిన పనికి మాలిన పనులు చేయడానికి ఇద్దరు కలిసిపోతారు సార్.
మరి ఆ కాంగ్రెస్ ఇద్దరు కలిసిపోతారు, అందులో మా మాట లేదు, మనమే వెర్రి వేదంలో ఈ విషయం తెలుసుకోండి ప్రజలు
అది నేను అంతే, ఇది తెలుసుకోవాలి. పనికి మాలిన పనులు చేయడానికి ఇద్దరు కలిసిపోతారు. బయట మటుకు తిట్టుకుంటా ఉంటారు, మనల్ని పిచ్చోడు అని చెప్పి అనుకుంటున్నారు.
అనుకుంటారు.
వీళ్ళకి సరైన సమాధానం చెప్పాలంటే ఏంటంటే ప్రజలలోనే ఉద్యమం రావాలి. ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
అది రాదు,
ఆ ప్రజల్లో ఉద్యమం రావాలని చెప్పి నేను కనుక కోరుకుంటే ఇప్పుడు అనవసరంగా నా మీద మళ్ళీ కేసులు పెడతారన్నమాట.
ఏం పెట్టరు.
శాంతి భద్రతలకు లోపం కలిగిస్తున్నాను నేనని.
మీ దగ్గర విదేశీ పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఉందిలేండి.
కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మటుకు చేయాల్సినటువంటి పనులు ఒక్కటి కూడా సరిగా చేయడం లేదు. ఈ విధంగా కనుక చేస్తే ఎలక్షన్ కమిషన్ అనేటువంటి దండగ ప్రసాద్ నా ఉద్దేశం.
అందుకే ఇక్కడ హైదరాబాద్లో బుద్ధ భవన్ దగ్గర పెడతారు సార్. ఎదురుగుండా బుద్ధుడు ఎలా మౌనంగా కూర్చుంటాడు నీళ్ళ మధ్యలో, వీళ్ళు కూడా అలా మౌనంగానే చెదురుమదురు ఘటనలను సాయంత్రం ఎలక్షన్ తర్వాత చెప్తారు. వాళ్ళు ఎంత బ్రూటల్ అంటే సార్, ఆరు గంటలకు ఒక పర్సంటేజ్, ఎనిమిది గంటలకు ఒక పర్సంటేజ్, తెల్లారో పర్సంటేజ్ పెట్టి ఏం సార్ ఇది
అవును, అరే పెడితే పెట్టేవయ్యా నువ్వు అక్కడ నువ్వు కనీసం మినిమం రూల్స్ ఫాలో కాకపోతే అది విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో నువ్వు ఫామ్ నెంబర్ సెవెంటీన్ సి కానీ ఎలక్షన్ ఫామ్ నెంబర్ ట్వంటీ కానీ డిక్లేర్ చేయాలి, చెప్పరా బాబు అనేసి అంటే చెప్పడానికి నువ్వెవడవి, మా దగ్గర డేటా లేదు, మేము తగలబెట్టేశాము అంటే ఎట్ట కుదురుతుంది?
కుదిరింది
అది విచిత్రం. అదే డెమోక్రటిక్ కంట్రీలో కుదిరింది.
కుదిరింది చేశారు, నువ్వేమీ చేయలేవు. ఇది ప్రజలకి వాళ్ళు ఇస్తున్న చేతవని.
ఇంకా నువ్వు ఎవరికి ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి చెప్పు దీన్ని?
ఏం లేదు, రక్షించేవాడే భక్షకుడు, కంచే చేను మేస్తే. ఇవన్నీ సామెతలకు అర్థాలు ఎత్తుక్కుంటుండే వాళ్ళం, ఇవైతే పర్ఫెక్ట్ అర్థాలు కుదురుతాయి.
కాదు సార్, నేనేమంటా నేనేమంటానంటే మనము సమస్యని గురించి చర్చించుకోవడం అనేటువంటిది ఒక వంతు, ప్రజలకు తెలియకపోవచ్చు, కొన్ని విషయాలు తెలియజేస్తాం మన ద్వారా.
ప్రతిదానికి ఒక సొల్యూషన్ అంటూ ఉంటుంది కదా, సొల్యూషన్ అంటే చెప్పండి మీరు.
నేను ఒకటే చెప్తా సార్, ఉభయ సభల్లోనూ గౌరవ ఎలక్షన్ కమిషనర్లను ముగ్గురిని పిలిచి ఈ ఎలక్షన్ అవకతవకల్ని ప్రతి నియోజకవర్గంలోనూ ఎంపీకి వాడి ఒరిజినాలిటీ వాడికి తెలుసు, నాకు వచ్చిన మెజారిటీ ఏంటి, నా బతుకేంటి, నేను చేసిన పని ఏంటి, దీని అవుట్కమ్ ఏంటి, నేను గెలిచింది ఎంత, ఓడిపోయింది ఎంత, వీటితో అట్లీస్ట్ వాళ్ళు ఎలాగో బీజేపీ వాళ్ళు మాట్లాడరు కాబట్టి మిగిలిన వాళ్ళు నోరు తెరిచి అవకతవకల్ని ప్రక్షాళన చేయండి. ఉదాహరణగా తిరుపతి ఎంపీ, హిందూపూర్ ఎంపీ, వాళ్ళ నియోజకవర్గంలో వీళ్ళిద్దరు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను.
అవును,
ఎట్లాంటి ఓట్లతో వాళ్ళు గెలిచారు, ఎలాంటి ఓట్లతో ఎమ్మెల్యేలు తీవ్ర ప్రభావం అనుభవించారో గమనించి చెప్పండి. ఇది కనుక రాష్ట్రంలో దేశంలోనూ చర్చనీయాంశం చేస్తూ ఎలక్షన్ కమిషన్ వీళ్ళిద్దరూ కలిసిపోయి ఉంటారు కాబట్టి ఎలక్షన్ అమెండ్మెంట్స్కి శ్రీకారం చుట్టండి, స్వయం ప్రతిపత్తి దానికి ఇవ్వకండి. గౌరవ రాష్ట్రపతి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్స్ కరెక్ట్గా ఇరవై రోజులు ఎలక్షన్స్ ముందు దేశంలో ఏ జిల్లా నుంచి కలెక్టర్ని తీసుకొచ్చి ఏ జిల్లాకి డిప్లాయ్ చేస్తారో చెప్పకండి, వాళ్ళు ఎలక్షన్ అధికారులు కాబట్టి.
ఆధ్వర్యం.
ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కూర్చున్న వెంటనే ఎలక్షన్ నియమాలు మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది, అంతేకాని లోకల్ లాజిస్టిక్స్తో వాళ్ళకి సంబంధం ఉండదు. కాబట్టి ఆ కలెక్టర్ గారి డిస్క్రిప్షన్స్తోనూ గౌరవ chief election commission to the respect to state వేరే స్టేట్ నుంచి తీసుకొస్తారు కాబట్టి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఏ పార్టీలతోనూ ప్రభావితం కారు కాబట్టి అలాంటి ట్రాన్స్పరెంట్ ఎలక్షన్స్కి తెరలేపితే వీళ్ళిద్దరు తోడు దొంగలు ఉభయ సభల్లో ఒప్పుకుంటే అది ఎలాగో ఒప్పుకోరు. ఎందుకంటే అధికార దాహం కోసం ఏ గడ్డైనా కరవడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు ఇద్దరు. నేనైతే నమ్మకం లేదు.
మీరు రాష్ట్రపతి దగ్గర కనుక తలుచుకుంటే చేయొచ్చు అన్నారు కదా, నిజంగా రాష్ట్రపతి గారు కనుక తలుచుకుంటే చేయొచ్చు. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది అదే, మీరు రాష్ట్రపతి భవనం ముందు వెళ్ళి ఒక గంట కూర్చోండి వస్తారన్నది. అందుకే ఎలక్షన్ కమిషన్ ఉందని కానీ పార్లమెంట్ ముందు కానీ కూర్చోమని చెప్పాలా. ఇంకా చివరికి వాళ్ళు కూడా చేయకపోతే ఇంకెవరు చేయాలా?
ఇంకేం చేయలేదు సార్. ఎందుకంటే సుప్రీంకోర్టులో తేడాతేలం అయిపోయింది. సారీతో వాళ్ళు I don't know what the next move is. ఇవాళ హైకోర్టు డెవలప్మెంట్ కూడా సార్ పోలింగ్ బూత్లు మార్చిన దాని మీద స్టాండ్ స్టిల్, మేమైతే ఇంటర్వీన్ అవ్వలేము. సో దీనికి స్వతంత్ర ప్రతిపత్తి ఉంది sir as per constitution.
ఉంది అవును
ఎలక్షన్ దాంట్లో గౌరవ న్యాయస్థానాలు అవన్నీ కొన్ని ఎంటర్ కాలేవు. మీకు ఇంకోటి చెప్తాను, గల్లా అరుణ కుమారి మన ఇక్కడ ఎవరండి మన డీకే అరుణమ్మ ఎలక్షన్ మీరు కనుక గమనిస్తే ఎలక్షన్ రేపు పొద్దున ఎలక్షన్ అంటే ఇవాళ ఆవిడని ఎమ్మెల్యే గెలిచారన్నారు. అలాగే ఇక్కడ చెన్నమనేని రమేష్ అది విదేశీ పౌరసత్వం రెండు ఎలక్షన్లు బట్టి గెలిచి ఉన్నాడు, మూడోసారి నువ్వు నిలబడకని తప్పించారు.
అవును. ఇప్పుడు Rahul Gandhi కూడా ఇప్పుడు Rahul Gandhi దన్ను సోనియా గాంధీ కూడా అదే చేశారు.
ఇవి కళ్ళ ముందు కనబడుతుంటే
ఆమె ఇటాలియన్ సిటిజన్ కాబట్టి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండడానికి వీల్లేదని సుబ్రహ్మణ్య స్వామి ప్రెసిడెంట్కి వెళ్ళి చెప్పిన తర్వాతనే కదా బయటకు వచ్చి మన్మోహన్ సింగ్ని అనౌన్స్ చేసింది.
కానీ అది ఆశ్చర్యకరమైన విషయం sir. Being a citizen of Italy, I'm not contradicting that. మన డెమోక్రసీలో ఎమ్మెల్యే ఎంపీ కింద గెలవచ్చు కానీ ప్రధానమంత్రి ఎందుకు కాకూడదు?
అదే
అదే ప్రత్యక్ష ఎలక్షన్ కాదు కదా. Let's talk about Subramanyam.
ఎవరండి మీరు అడగడానికి? నా చేతిలో అధికారం ఉంది, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా.
అది చెప్పండి, అదే ఇది చెప్పండి, ఇది చెప్పండి ప్రజలకి.
ఎవరు మీరు అంట అడగడానికి? ఎవరు అడుగుతారు మీరు?
అంటే మనం ప్రజాస్వామ్యంలో ప్రజలు పిచ్చి వల్ల అధికారం వాళ్ళకి కట్ట కట్టబెడుతుంటే రాజ్యాంగాలు చట్టాలు వాళ్ళు వర్తించకుండా according to their whims and fancies పని చేసుకుంటున్నారు. ఇది చెప్పండి ప్రజలకి.
అందుకని నేనేమంటానంటే ఈ ఎలక్షన్లు ఎలక్షన్లు వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకు, కొట్టుకోవడం ఎందుకు, తిట్టుకోవడం ఎందుకు? అదే మన ఏదో డిఐజీనో ఐజీనో ర్యాంక్లో ఉండే అనేది ఒక మాట అంటున్నాడు ఆయన, పత్యాపారం చేయడం అంట. అంటే జనాలు ఏంటంటే ఈ ఊళ్ళో వాళ్ళు ఆ ఊళ్ళోకి పోయి ఏదన్నా కనుక సంగతి సంగతి చేస్తే పత్యాపారం అంటారంట దాన్ని. నాకు తెలియదు, మొట్టమొదటి మొట్టమొదటిసారిగా వింటున్నాను నేను.
మరి ఇప్పుడు అదే చేశారు కదా సార్. కాదు సార్, అదే పని ఇప్పుడు వాళ్ళే చేశారు, వ్యవస్థే చేసింది. ఆ మాట అన్నాడు కదా, ఏం చేశారు?
వ్యవస్థ చేసింది.
ఈ బూతులు అంటే ఈ గ్రామంలో ఉన్న బూతులు తీసుకెళ్ళి పక్క గ్రామంలో పెట్టారు, పక్క గ్రామంలో ఉన్న బూతులు తీసుకొచ్చి ఈ గ్రామంలో పెట్టారు. మరి ఆయన ప్రకారం ఆ స్టేట్మెంట్ జస్టిఫైడా?
అసలు పత్తి వ్యాపారానికన్నా దీనికి సంబంధం ఏందండి ప్రసాద్ గారు?
ఏమో నాకు తెలిసి పత్తి వ్యాపారం అంటే నాకు తెలిసిన అర్థం ఏంటంటే పత్తి వ్యాపారం అంటే మా ఊర్లో నక్సలైట్లు వస్తారు సార్, వచ్చి పత్తి ఇది A grade B grade C grade అని డిసైడ్ చేసి దానికి రేట్ కట్టేసి పోతారు.
ఎలక్షన్ల కన్నా పత్తి వ్యాపారానికి సంబంధం ఏంటి? ఓకే.
వాళ్ళు ఉన్న రోజు మాత్రం ఏదో రైతులకి ఏ గ్రేడ్ డబ్బులే వస్తాయి. వాళ్ళు పోయిన దగ్గర నుంచి ఆ బుర్ర తక్కువ వెధవలు ఇంకా రారు, వాళ్ళ కమిషన్ తీసుకుని పోతారు నక్సలైట్ వెధవలు. ఈ జడ్డి వెధవలకి అన్ని బీసీ గ్రేడ్ డబ్బులే వస్తాయి. అది పత్తి వ్యాపారం అంటారు మా ఊర్లో. మరి ఆయన దృష్టిలో ఆయన ఏ వ్యాపారం చేశాడో నాకు తెలియదు. మరి అంటే నాకు తెలిసి ఆయన కోయి ప్రవీణ్ గారు నక్సలైట్లు బాగా డీల్ చేసి పత్తి వ్యాపారంలో అవకతవకలు బాగా తెలిసి ఉంటాయి ఆయనకి.
ఇప్పుడు నేను కూడాను నాకు చాలా ఆశ్చర్యం వేసింది అసలు అసలు ఈ పత్తి వ్యాపారం. ఇప్పుడు మా ఊళ్ళో కూడాను అంటే నలభై ఐదు సంవత్సరాల కింద సంగతి చెప్తున్నాను ప్రసాద్, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి. మా పల్నాడు ఏరియాలో పత్తి బాగా పండుతుంది.
అవును
హైదరాబాద్లో సూర్యలక్ష్మి, సూర్యజ్యోతి, సూర్యవంశి అని చాలా ఫేమస్ అన్నమాట వాళ్ళు.
అవును
అగర్వాల్స్ అన్నమాట వాళ్ళు. కరెక్ట్గా వాళ్ళ పేర్లు నాకు గుర్తులేవు, ఇప్పుడు థర్డ్ జనరేషన్ నడుస్తూ ఉంది వాళ్ళు. వాళ్ళు మా ఊరికి వచ్చి పత్తి కొనుక్కునేవాళ్ళు. ఇది హెచ్ ఫోరు, గీజా, వరలక్ష్మి, ఆ రోజులు బాగా అయ్యే ఫేమస్ అన్నమాట.
అవును
వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వచ్చి చూసుకొని బాగానే ఉందని రేట్ ఫిక్స్ చేసేవాడు. ఆ రోజుల్లో ఎంత ఉండేది, నాలుగు వందలు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు క్వింటాలు రేట్ ఫిక్స్ చేసేవాళ్ళు. పర్ఫెక్ట్గా డబ్బులు ఇచ్చి రైతు దగ్గర కొనుక్కొని పోయేవాడు. అది పత్తి వ్యాపారం అంటారు దాన్ని. ఈ ఊళ్ళో వాడు ఆ ఊళ్ళోకి వెళ్ళి కొట్టుకుంటేది పత్తి వ్యాపారం ఎట్టయితే. ఇప్పుడు అట్లనే మనకి గోదావరి ఏరియాలో ఏంటంటే వరి పంట తొందరగా వేసేస్తారు.
అవును
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, వేరే ఏరియాలకు వచ్చి నాట్లు వేయడానికి వస్తారు.
అవును
మరి దాన్ని నాట్ల వ్యాపారం అనాలా?
అలా ఏదైనా పేరు పెట్టండి సార్. నాకైతే కోయి ప్రవీణ్ గారు నక్సలైట్ ఏరియాలో పనిచేసి ఉంటారు, పత్యాపారం కమిషన్ మీద ఆయనకి పూర్తి అవగాహన ఉంటుంది, అందుకని పత్యాపారంతో పోల్చాడు ఆయన.
కోడ్ల బాగుంటుంది. అసలు ఈ ఊళ్ళో నాకు ఓటర్ అయ్యి ఉండి నాకు ఈ ఊళ్ళో ఉన్నటువంటి బూత్లో ఓటు హక్కుంటే తీసుకెళ్ళి పక్క వాళ్ళ ఓటు ఏమంటారు ఏంది నాకు అర్థం కాదు.
ఆ కోర్టు అంటే that is the beauty of democracy.
కానీ నేనేమంటానంటే
కానీ ఇది నాకు బాధ అంతా ఎక్కడ వస్తుందంటే ఇది పదిహేనో తారీఖు తర్వాత జరుగుతున్న ఎలక్షన్ కాదు సార్, అట్లీస్ట్ ఆడపిల్లకైనా ఫ్రీ బస్ వస్తుంది సొంత ఊర్లో ఉండడానికి అనుకోవడానికి.
ఇప్పుడు దానికి కూడా బొచ్చరని తోటాలను బొచ్చరని డిస్ట్రిక్ట్ పెట్టారుగా.
అట్లీస్ట్ ఆ ఊరి నుంచి పక్క గ్రామంకైనా వెళ్ళొచ్చు కదా, సేమ్ డిస్ట్రిక్టే కదా, ఆ వెసులుబాటు కూడా లేదు ఇప్పుడు.
ఇవన్నీ ఆ సిక్స్ ప్యాక్లు సరే సిక్స్ ప్యాక్లు సరే పాడు పది తీసే ఇవన్నీ. అందుకని రెండే పద్ధతులు. అపోజిషన్ పార్టీ వాళ్ళు గట్టిగా నిలదీసి అడగడం అనేటువంటిది ఒక పద్ధతి. రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళినా కానీ ఆమె వాళ్ళ మనిషే కాబట్టి చేస్తుందనే నమ్మకం లేదు. But something is better than nothing.
అలా కాదు సార్.
ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ప్రపోర్షనల్ రిప్రజెంటేటివ్ గవర్నమెంట్స్ పెట్టండి ఇండియాలో.
సార్ ఈ భారతావనిలో
కాంగ్రెస్ తరఫున ఇంతమంది ఎలక్ట్ అయ్యారు, మీ నలుగురు మినిస్టర్లు, మీ ఆరుగురు మినిస్టర్లు ఉంటే సరిపోద్ది కదా. భారత రాజ్యాంగం లేకపోతే that is a different thing, it is there in the constitution.
Yes
భారత రాజ్యాంగంలో ఉంది, నువ్వు అదే పెట్టండి,
అదంతా వద్దు సార్. స్పీకర్ని ఒక న్యూట్రల్ లాగా మీద పెట్టమనండి సార్, మాకు ఎందుకు తలకాయ నొప్పి, అది ఒక్కటి చేయమనండి అట్లీస్ట్.
పోనీ అదైనా బాగానే ఉంటుంది. సో అందుకని సొల్యూషన్స్ లేవా అంటే ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుందండి ప్రసాద్ గారు.
మాకు సొల్యూషన్ వద్దు sir. We are we are solution providers కాదు, we are problem creators. That is the beauty of democracy.
వారిని
Those two are nothing but Congress and B J P.
ఓరి నాయను.
నువ్వు కొట్టినట్టు నేను నిద్ర లేచినట్టు.
అందుకని ఎలక్షన్ కమిషను ప్రస్తుతం చేస్తున్నటువంటి పనులు మటుకు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి నేను అన్నాను. పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ విరుద్ధమా సంగతి సమాచారం అనేది తీసి నువ్వు కాసేపు పక్కన పెడితే illegal, immoral, illogical, unreasonable, highly unreasonable, undemocratic, ఇంకెంతకంటే పదాలు నేను ఉపయోగించలేను
మీరు ఉపయోగించలేదు కానీ నేను ఉపయోగిస్తాను. ఎలా ఉపయోగిస్తానంటే, నా వాళ్ళకి నచ్చినట్టుగా డెమోక్రసీని పరిరక్షించుకునే విధానానికి కొత్త విధానానికి తెరలేపిన ఎలక్షన్ కమిషన్.
అంతే.
అది కాంగ్రెస్ అయినా అవచ్చు. అరే లాస్ట్ టైం మీరు యాభై గెలిచారు కదా సార్, వంద గెలుస్తారు, మూసుకుని ఉన్నానంటే ఇష్టమే.
రైట్ అండి, చాలా బాగుందండి.
బాగుంది కదా సార్, డబల్ ఏం మనం Rahul Gandhi గారు
ఇంకా అట్లాంటప్పుడు ఇంకో పని ఇంకో పని చేస్తే పోద్ది కదా. ఓ పది సంవత్సరాలు నువ్వు ఉండు, ఓ పది సంవత్సరాలు నేనుంటా అంటే పోద్దిగా.
అది ఆ రూలే బ్రేక్ అయిపోయింది ఈసారి తూచ్. అప్పుడే వీళ్ళకి నిద్ర లేచారు పద్నాలుగు నెలల తర్వాత.
మరి
ఇదే రెండు సార్లు అయిన తర్వాత కూడా యాంటీ ఇన్కంబెన్సీ మాకైతే తూచి కొట్టేసారు, మీకైతే కొట్టలేదని పద్నాలుగు నెలల తర్వాత నిద్ర లేచింది Rahul Gandhi.
అంటే అంటే Rahul Gandhi ఏమనుకుంటున్నా అంటే బీ లేట్ దాన్ నెవర్ అని చెప్పి అనుకున్నాడేమో ఆయన.
ఈసారి వదులుతారో వదలరన్నా
ఎప్పుడైనా సరే ఎవడి ముడ్డి కిందకి నీళ్ళు వస్తే వాళ్ళకి తెలుస్తుంది అంతే. సో ఇప్పుడు అల్టిమేట్గా సొల్యూషన్ అల్టిమేట్గా సొల్యూషన్స్ ఏంటి ప్రసాద్?
అంటే కడుక్కోకు. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి సార్, మీరు అన్నట్టు నీళ్ళు కిందకు వస్తే తెలుస్తుంది, కానీ కడుక్కోకుండా కూర్చున్నాడికి సుఖమే కదా, కదలకుండా నీళ్ళు వచ్చాయని
అరే నేను కడుక్కోనండి, పేపర్లో ఉన్నాక కడుక్కోవాల్సిన పని ఏంది, మీరు భలేవాళ్ళని.
అంతే. మరి కడుక్కోకుండా కూర్చున్నాడికి అడ్వాంటేజ్ అంటే పద్నాలుగు నెలల కడుక్కోకుండా ఉన్నారని అర్థం కదా, సొల్యూషన్ లేదు.
అది కూడా అక్కడ కూడా మళ్ళీ దానికో అక్కడ అక్కడ కూడా సొల్యూషన్ ఉందిగా
ఇప్పుడు వెస్ట్రన్ కమోడ్స్ ఎలా వస్తున్నాయి, పిచికారీలు అన్ని రకాలుగా కొడుతున్నారు.
అట్లా. కానీ నిజంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరు, Rahul Gandhi, వేరే వాళ్ళు మమతా బెనర్జీ, ఇంకొకటి ఇంకొకటి ఎవరైనా కావచ్చు కాక కలిసి కనుక వీళ్ళు కనుక పోరాడితే కనుక మొన్న నూట నలభై మొన్న రెండు వందల నలభై వచ్చింది, రెండు వందల నలభై వచ్చినాయి. మామూలుగా ఎలక్షన్స్లో కనుక వాడు మేనేజ్ కనుక చేయకపోతే ఏ నూట అరవై నూట ఎనభై ఐదు వచ్చింది. మళ్ళీ ఈ మాట నేను చెప్తున్నాను అనుకున్నావు, నిర్మలా సీతారామన్ గారు భర్త గారే చెప్పారు వాళ్ళు రెండు వందల నలభై రావడం అనేది చాలా ఎక్కువ అండి, మీరు రెండు వందల అరవై కంటే ఎక్కువ వచ్చే కాదని.
అదే మరి ఇంకోటి మీరు గమనించట్లేదు, దేశం మొత్తం మీద వాళ్ళ పార్లమెంట్ హౌస్ని కుదుపుతున్నది, గడగడలాడిస్తుంది ఓన్లీ మమతా బెనర్జీ పార్టీ సభ్యులే, తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళే. మిగిలిన అందరూ మంటిపోకడం పోలాగా కూర్చుని ఉంటున్నారు.
అందులో కూడాను ప్రధానంగా ఇద్దరు, కళ్యాణ్ బెనర్జీ.
Modi గారు
ఒకసారి పార్లమెంట్ చూస్తుంటే Prasad, let me tell you very frankly, ఈ మగవాళ్ళకంటే ఆడవాళ్ళే గట్టిగా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. విప్లవ్ ఠాకూర్ ఏం మాట్లాడుతుంది బాస్ ఆమె
ఆ విప్లవ్ ఠాకూర్ గారికి రెండు చేతులు దండం పెట్టాలి.
అంటే వాళ్ళ ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అట్టుందబ్బా, అది అట్లాంటి వాళ్ళు ఉండాలబ్బా. అలాంటి వాళ్ళకి థర్టీ పర్సెంట్ సీట్స్ పార్లమెంట్లో ఇచ్చినా కానీ తప్పలేదబ్బా.
తర్వాత అదృష్టం సార్ అది మనకి నిజంగా అట్లీస్ట్ డెమోక్రటిక్ వాల్యూస్ ఎట్లా దగ్గర పరిరక్షించబడతాయి, క్వశ్చన్ చేయబడతాయి.
అదే. సో ఎలక్షన్ కమిషన్ వేస్ట్ అనిపిస్తుంది అనమాట నాకైతే. I'm very sorry to use this word.
Waste అని నేను అనలేను కానీ సార్, ఇప్పుడు చూడండి, మనకి అధికారం చక్కబెట్టడానికి మనకి అధికారం ఇస్తే చక్కబెట్టకుండా బద్ధకంగా ఇంట్లో కూర్చుని వాడు ఒకడు ఉంటాడు చూడండి. అలాంటి ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ టైం చూస్తుంది. మహానుభావుడు శాసన ఎక్కడ, వీళ్ళు ఎక్కడ?
అవును, అట్లా చేస్తే ఎట్లా అసలు?
అసలు ఈ విధంగా ఎలక్షన్ని కండక్ట్ చేయడానికి వీళ్ళు సాహసోపేతమైన నిర్ణయాలు నేను అన్నాను కానీ సార్, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ఎలక్షన్ కమిషన్ వర్సెస్ ఎందుకు మన పని అయిపోతుంది కదా అని ఒకసారి కుర్చీలో కూర్చుంటే చాలు చీఫ్ ఎలక్షన్ కమిషన్గా ఒక నాలుగు రోజుల పాటు మనం సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్ వాడుకోవచ్చు అన్న దానికోసం అరువులు చేస్తున్నారు.
అంతే, that's all. Pension వస్తుంది, అడిగేవాడు ఎవడు లేడు, మన పాటి.
అడిగేవాడు
అదే పోయినసారి ఉన్నాయండి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అదే కదా చెప్పాడు, పాప పరీక్షల కోసం కా పాప హిమాలయాలు వెళ్తున్నానని చెప్పాడు కదా. అంటే ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు చేస్తుంది తప్పని.
అంతే, తప్పు చేసినోడే హిమాలయాలకు వెళ్తాడు, బైరాగి అవతారాలు ఎత్తాడు.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆయనేమో బాంట్ బాంట్ అన్నారు కాబట్టి తగలబెట్టారు అన్నాడు. ఇట్లాంటి వాడు నిజంగా ఎలక్షన్ కమిషనర్లను స్టేట్ ఎలక్షన్ కమిషన్ అయితే ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు
కాదు సార్, ఇక్కడ Central Election Commission ఒక సర్క్యులర్ ఇచ్చి వీవీప్యాట్ స్లిప్పులు తగలెట్టడంలో ఎదురు పడి చావండలో ఇస్తే దానికి అర్థం ఉంది.
అవును,
స్టేట్ లెవెల్ ఎలక్షన్ కమిషన్కి మిగిలిన స్టేట్లన్నీ ఆ పని చేసిందని అడగమండి అట్లీస్ట్.
చేయలేదుగా.
మరి చిన్నప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయి సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్? ఇవి కూడా ఎవరు అడగలేరా?
నాకు అలా అర్థమైందండి, నాకు అలా అర్థమైంది.
ఓహో, మీకు అర్థమైంది. According to your whims and fancies as per interpretation.
అంతే,
Law is nothing but interpretation చదువుకున్నా మీరు నేను మన మర్కంటైల్లో చదివాక law is nothing but interpretation అని.
అంతేగా మరి, అంతేగా మరి,
ఇంటర్ప్రిటేషన్ అంటే అక్కడ కన్వీనియంట్గా నువ్వు అనుకున్నట్టు మీడియా ట్రయల్ కాదు కదా. The judge గారు interpretation is right, that is what the final verdict is.
అంతే,
మరి అంత స్థానంలో నీకు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్లే కదా సార్ ఐఏఎస్లు అందరూ, ఆ bureaucrats are first class magistrates.
అంతేగా. All ఆల్ బ్యూరోక్రాట్స్.
మరి ఇంటర్ప్రిటేషన్స్ ఎట్లా చేస్తున్నారు?
అందుకని మీకు డిస్ట్రిక్ట్ కలెక్టర్కి సంబంధించిన బోర్డ్స్ కూడా చూడండి ఎలా ఉంటాయో, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. District collector and first class magistrate అని ఉంటుంది.
మెజిస్ట్రేట్ అంతే.
అంటే జుడిషియల్ అథారిటీ ఉంది ఆయనకి,
ఆయనే ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, అక్కడికక్కడ సత్వర న్యాయం చేసే మహానుభావుడు ఆయన, ఓ జిల్లా అధికారి.
ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ మరి అంతే కదా. అలాంటి ఆయనకి బర్న్ట్ అనే పదానికి అర్థం తెలియకపోతే ఎట్టా?
ఇలా
ఎలక్షన్స్ మొత్తాన్ని బర్న్ చేసి పారేశారు అంతే. అన్యాయమయ్యా ప్రసాద్ ప్రసాద్ గారు, ఇది చాలా అన్యాయం ఇది.
వీవీప్యాట్లు తగలబెడుతున్న వీవీప్యాట్లు తగలబెడుతున్న ఉన్న నెపంతో రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులు ఎలక్షన్ కమిషన్ ఉన్న డిస్క్రిప్షన్స్ కూడా తగలబెట్టించాడు.
అంతేగా మరి. అసలు వీవీప్యాట్ పెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నేను వెళ్ళి ఓటు వేస్తే నా కళ్ళతోటి నేను పలానా వాడికి ఓటు వేసానని చూసుకోవడానికి కోసం వీవీప్యాట్ పెట్టారు.
అందుకని నేను చెప్పలేను.
చంద్రబాబు నాయుడు గారే కదా టూ థౌజండ్ నైన్టీన్లో అడిగింది, ఫిఫ్టీ పర్సెంట్ వీవీప్యాట్స్ని లెక్క పెట్టమని ఆయనే అన్నాడు. ఎలక్షన్ ఈవీఎం మిషన్ అనేది సరిగా పనిచేయమని చెప్పి ఆయనే చెప్పాడు. మరి ఇప్పుడు ఎందుకు అనలేదు చంద్రబాబు నాయుడు గారు దాని గురించి?
గెలిస్తే అదే చెప్తున్నాను, మీరు ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంటారు. గతంలో కాంగ్రెస్తో సావాసం చేశాడు, ఇండిపెండెంట్ ఎంటిటీ కలిగిన తెలుగుదేశం పార్టీ, ఆ బుద్ధులు వచ్చేసాయి. దానికి బీజేపీ పార్టీ నెత్తి మీద దీపంలో కాకుండా ఏమవుతుంది?
నాకు తెలిసినంత వరకు దీనికి పరిష్కారం.
అధికారం కావాలా, వ్యవస్థలతో పని చేయించుకొని వ్యవస్థని సత్యశీలతను ప్రూవ్ చేసుకోవడం కావాలంటే అధికారం కావాలన్నప్పుడు that is nothing but yielding.
So అందుకని ఇక ఇదే విధంగా కనుక జరిగితే మన జనరేషన్ అంటే పోయింది, కానీ ఇదే విధంగా కనుక భారతదేశంలో కనుక అన్యాయాలు అక్రమాలు ఈ విధంగా జరిగితే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఉంటారు సారు, ఎవరు ఈ యూఎస్లో కానీ చైనాలో కానీ ఇంకొక దగ్గర కానీ ఇంకొక దగ్గర కానీ ఉంటారు. ఓపెన్ సొసైటీ అనే పెద్ద పెద్ద పేర్లు వినపడుతుంటాయి సార్. వాళ్ళు వచ్చి వీళ్ళని ప్రొవోకేట్ చేసి మళ్ళీ ఈ దేశాన్ని నలభై యాభై మొక్కల కింద చేసి తలా ఒక మొక్క పంచుకుపోతారు. నువ్వు నేను బాగానే ఉంటాం, కానీ రేపు వచ్చే పిల్లలు అడుక్కు తినే పరిస్థితికి వస్తుంది. ప్రజల విజ్ఞతకి వదిలేస్తున్నాను.
Thank you గురుగారు, నమస్తే.
నమస్తే.